హలో అండి, ఈరోజు నేను మీకు ఒక మంచి సమ్మర్ డ్రింక్ చూపించేస్తాను. అదే ఆమ్ పన్నా, రా మ్యాంగో జ్యూస్ అనమాట. ముందుగా మామిడికాయల నుంచి కడిగేసుకొని ఇలా చెక్కేసుకొని ముక్కలు కట్ చేసుకొని దాన్ని మనము డబల్ బాయిల్ చేసుకోవాలి. పీసెస్ని కుక్కర్లో పెట్టేసుకొని డబల్ బాయిల్ చేసుకోండి. ఇలా చూపిస్తున్న విధంగా ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకొని తీసేసుకోండి. చాలా బాగుంటుందండి జ్యూస్, తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, బాయిల్ అయిపోయిన పీసెస్ని మిక్సీలో వేసుకొని అల్లం, మిర్చి, salt, jeera powder, black salt, pepper powder, సోంపు, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకుని దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. తర్వాత పాకం కోసం పంచదార ఒక కప్పు, వాటర్ కప్పు వేసుకుని అవి మరిగాక ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ వేసుకుని ఈ పేస్ట్ని స్ట్రైనర్లో వేసుకుని ఇలాగా పాకంలో వేసేసుకోండి. చూసారు కదా, దగ్గర పడిపోయింది, స్టిక్కీగా ఉండాలి ఇలాగా. అంతే, ఆమ్పన్న రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ చేసేసుకుందాము. చక్కగా సోడాతో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని సోడా వేసుకుని తాగేయడమే, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you.